Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రతి పండుగకు ఏదో ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేస్తుంటారు. అయితే బోనాల స్పెషల్గా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. బోనాల స్పెషల్ ఈవెంట్లో Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and మిగతా సీరియల్ టీం అందరూ కూడా పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. అయితే వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా Guppedantha Manasu serial heroine Vasudhara Bonala special ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధర ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely angel and eagerly waiting this latest event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా బోనాల స్పెషల్ ఈవెంట్లో రిషి వసుధర లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.